చెప్పు.
అదే నా ప్రశ్న. ఇప్పుడు ఇంత పరిచర్య చేశారు, ఇంత సేవ చేశారు కదా, రోగులకి రోగులను బాగు చేశారు, విద్య వైద్యం అన్నీ ఇచ్చారు. ఇన్ని ఇస్తే ఈరోజు కొంతమంది మదర్ తెరీసాని కానీ ఇంకా విలియం కేరీ గారిని కానీ ఇలాంటి గొప్ప పరిచర్య చేసిన సేవకులందరినీ ప్రలోభాలు పెట్టి మనుషులు మార్చారు, మతం మార్చారని చెబుతున్నారు. నిజంగా ప్రలోభాలు పెడితే మారిపోతారా? మిషనరీలు అదే చేశారా?
ప్ర ప్రలోభాలకు పెట్టిన దాఖలాలు ఎక్కడ ఉన్నాయి? నిన్న చరిత్ర ప్రకారం ప్రలోభానికి ఎక్కడ గురి చేశారు? చివరికి చెప్పుకోలేదు, ఇంకా మనకి టైం లేక. ఎంతమంది మిషనరీలు మన దేశంలో చచ్చిపోయారు.
అవును,
ఎందరో తల్లులు ఇక్కడ వాతావరణాలు పడక అనారోగ్యం పాలైపోయారు. కానీ నేను కొన్ని విషయాలు రాలేదు. స్వతంత్ర సమరయోధులుగా ఫైట్ చేసినప్పుడు అందులో ఫైట్ చేసిన ఈ స్వతంత్ర సమరయోధులందరూ, నేను ఆ విషయం రాసుకున్నాను, నాకు సరిగ్గా గుర్తులేదు, అందరూ మన దేశం కొరకు సమానంగా పోరాటం చేయాలి అన్న అన్న భావజాలం మిషనరీల వల్ల వచ్చింది. ఎందుకు తెలుసా? జార్జ్ పోక్సా పుస్తకం, అర్థసాక్షుల పుస్తకం రాశాడు కదా,
జార్జ్ ఫాక్స్.
జ ఫాక్స్.
పాక్స్, ఆయన పుస్తకం రాసినప్పుడు ఆ పుస్తకాన్ని చదివి ఒక ఆయన ఉన్నాడు మన ఇండియాలో స్వతంత్ర సమరయోధుడు. ఆయన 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 అంటాడు, ఈ పుస్తకం చదవడం వల్లనే అసలు ఒక విలువల కొరకు ఎలా చనిపోవాలో నాకు అర్థమైంది అన్నాడు. అంటే మన స్వతంత్రం కొరకు పోరాటం చేసిన వాళ్ళు మన క్రైస్తవ హతసాక్షుల పుస్తకాలు చదివి ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యారు వాళ్ళు.
అంటే ప్రలోభాలు అనగానే తెలంగాణ విషయం మనం డిస్కషన్ చేసాం. అదే తెలంగాణ ప్రాంతంలో కొంతమందికి వారు తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు, తిండి లేకున్నప్పుడు.
క్షమించండి, ఆ స్వతంత్ర సమరయోధుడే బిపిన్ చంద్ బిపిన్ చందర్ ఉన్నాడు కదా, ఆయన ఆయన ఆయనే ఈ విషయం చెప్పాడు.
బిపిన్ చంద్రపాల్ బిపిన్ చంద్రపాల్ ఓకే.
ఆయన బిపిన్ చంద్రపాల్ ఈయన ఈ విషయం చెప్పాడు. చెప్పండి.
అదే ఈ ప్రలోభాలకు సంబంధించి తెలంగాణలో జరిగిన ఒక మిషనరీ వారు చేసిన ఉదాంతం ఉంది కదా, అంటే ప్రలోభాలు చేసి ప్రలోభాల చేతే వీళ్ళని రక్షిస్తారు, అదే మతం మారుస్తున్నారు అని అంటే
సందర్భం సందర్భం వచ్చింది. ఇందాక కరువు కట్టల కోసం మనం మాట్లాడుకున్నాగా, ఎప్పుడైతే ఈ కరువు సమయంలో మిషనరీలు ఎక్కువ, ఇంకా నేను ల్యాగ్ అయిపోద్దని చెప్పట్లేదు, ఈ హెల్ప్ చేస్తున్నప్పుడు ఈ మిషనరీలు వచ్చి భోజనం పెట్టి పని చెప్పి మనకు అనేక విషయాల్లో మనకు హెల్ప్ చేస్తున్నారు కనుక వీళ్ళ దేవుడిని నమ్ముకుంటే చాలని అనేక మంది వందల మంది క్రీస్తుని నమ్ముకోవడం స్టార్ట్ చేశారు.
చెప్పాలి.
అప్పుడు మిషనరీలే మళ్ళీ దగ్గరుండి ఆపేశారట, మీరు ఎలా యేసు ప్రభువుని నమ్మకూడదు అని. మీకు అన్నం పెడతాం, మీకు బట్టిస్తాం, కానీ వీటి వలన యేసు ప్రభువు నమ్మొద్దని మార్చే వీళ్ళే ఈ అన్నం బట్టి ఈ బట్టను బట్టి మీరు యేసుక్రీస్తుని నమ్మకూడదు మళ్ళీ మిషనరీలు ఆపేశారు. ప్రలోభాన్ని గురి చేసిన అయితే ఎందుకు ఆపేశారన్న?
అదే కావాలి. ఓకే ఓకే నా నిజ నిజంగా సేవ బాధ్యత ఏంటో, భారం ఏంటో మిషనరీల జీవితాన్ని మనం వింటున్నప్పుడు కానీ చదువుతున్నప్పుడు కానీ నిజంగా ఎంత త్యాగపూరితమైన జీవితాలు గడిపి మన పట్ల అనుజనులు అంటే ఎవరు అనుకోని అవసరం లేదని ఇప్పుడు అర్థమవుతుంది.
ఓకే,
మన పట్ల వారు చూపించిన శ్రద్ధ, వారి జీవితాలను పణంగా పెట్టి, ప్రాణాలను పణంగా పెట్టి, వారి కుటుంబాలను వదులుకొని, వారి ఆస్తులను వదులుకొని, వారి ప్రాంతాలను వదులుకొని, దిక్కు మొక్కు లేని ఏ దిగజారిపోయిన స్థితిలో ఉన్న మన దగ్గరకు వచ్చి వారు గొప్ప సేవ చేశారు, మనల్ని రక్షించారు. ఈరోజు మనం కూడా వారిని రోల్ మోడల్గా తీసుకుని మనం ఇలాంటి పరిచర్య కొనసాగించాలన్నది మన మోటో. అయితే ఈరోజు వారిని మనం రోల్ మోడల్గా తీసుకుని మిషనరీని మనం ఏం చేయాలి ఈరోజు? దొడ్డప్రసాద్ అని మాట్లాడు.